పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముత్తారం మండలంలో విస్తృతంగా పర్యటించారు. మచ్చుపేట గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు, పల్లె దవాఖానాను పరిశీలించారు. అనంతరం పారుపల్లి గ్రామంలోని ఎంపీపీఎస్ పాఠశాలలో నూతన అడ్మిషన్లు కలెక్టర్ చేతుల మీదుగా విద్యార్థులు తీసుకున్నారు. అడవి శ్రీరాంపూర్ పాఠశాలలో ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాసులను కలెక్టర్ పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆయా గ్రామాల్లోని డిజిటల్ క్లాసుల పనితీరు, ఉపాధ్యాయులు బోధించే బోధనా సరళిని పరిశీలించి విద్యార్థులతో డిజిటల్ క్లాసులపై విద్యార్థులు నేర్చుకున్న వాటిని డిజిటల్ క్లాసుల ద్వారా వివరించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట D R D O Kalindini, Muttaram M P D O Suresh, I K P A P M Padma, A E Panchayati Raj Jagadish పాల్గొన్నారు.
ఉంటుంది. సో ఇది కూడా చేసేసి చూసుకుంటే మీకు ఏమైనా ఎటువంటి డౌట్ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ వాళ్ళు లేరనుకోండి, ఈ ఎక్స్పెరిమెంట్ ఏదో ఒకటి చెప్పారు, ఈ ఎక్స్పెరిమెంట్ ఇట్లా ఎందుకు అయిందని క్వశ్చన్ ఇస్తే అదే ఆన్సర్తో సహా చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్లో ఏమైనా ఉన్నాయనుకోండి, సోషల్లో రివర్స్ అదో ఇదో ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి, మీకెట్లా టీచింగ్లో బర్డెన్ ఎక్కువైందా తక్కువైందా, అంటే how are you able to deal with it?